కళావేదిక ఈ రోజున సాంస్కృతిక రత్న డాక్టర్ కె ధర్మారావు గారికి సత్కారం చేయడం అంటే అది ఆ గౌరవాన్ని కాపాడింది ఎవరంటే శ్రీపాద వారి కుటుంబం అని చెప్పాలి. ఎందుకంటే రాజమండ్రి లోగోలోనే ఉంటది సాంస్కృతిక రాజధాని రాజమహేంద్రవరం అని. అటువంటి సాంస్కృతిక రాజధాని రాజమహేంద్రవరం యొక్క గౌరవాన్ని, కీర్తిని, ప్రతిష్టని ఇనుమడింపజేస్తుంది ఎవరనంటే శ్రీపాద వారి కుటుంబం. ఇవాళ జిత్మోహన్ మిత్రా గారితో పాటు శ్రీపాద పట్టాభి గారు మరియు ఆడిటర్ గారు కుమార శర్మ గారు, ఆడిటర్ గారు. ఎంచేతనంటే నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రాజమండ్రిలో నంది నాటకోత్సవాలు జరిగినాయి గోవింద్. ఆ నంది నాటకోత్సవాల్లో మరి ఇవాళ ఉన్న ప్రజాప్రతినిధులు అందరూ కూడా లీనమైపోయి దాంట్లో ఇప్పుడున్న మాజీ పార్లమెంట్ సభ్యులు తన గాత్రంతో పాట పాడారు. ఇప్పుడున్న సాంస్కృతిక సినిమాటోగ్రఫీ పర్యాటక శాఖ మంత్రి బాలచంద్రుడు పాత్ర పోషించారు. నేనేమో రాజరాజ నరేంద్రుడిగా నేను అంటే ఎందుకు చెప్తున్నానంటే ఈ యొక్క నేలల్లోనే ఉంది ఆ సాంస్కృతిక వైభవం. నేను డాక్టర్ ధర్మారావు గారిని రాగానే నేను అనుకున్నాను, ఇంతటి చరిత్ర కలిగినటువంటిది బహుశా ఈ గోదావరి నీళ్లు తాగితే కానీ రాదు, మరి ఈయన కూడా గోదావరి వాసికి సంబంధించింది అయి ఉంటారేమో అని మనసులో అనుకున్నాను నేను. అప్పుడు అడిగితే చెప్పారు ధర్మారావు, లేదండి నేను ఇక్కడే దోసకాయలపల్లి అదే ప్రాంతంలో, ఇటు ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి.
ఇది దోసకాయపల్లి. దోసకాయపల్లి.
అదే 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 ఇప్పుడు నేను అడగగానే నాకు ఏం చెప్తే నాకు ఇచ్చిన బ్రీఫ్ గా బహుశా మన స్వతంత్రానికి ముందు నుంచి కూడా చలనచిత్ర రంగం మీద అవగాహన కలిగినటువంటి వ్యక్తులు.
దోసకాయపల్లి.
ఎంచేతంటే మాకు 5 దశాబ్దాలుగా మాకు చలనచిత్ర రంగం ఎంచేతనంటే మా థియేటర్ స్థాపించే 55 ఏళ్ళు అయింది. గొప్ప గొప్ప శంకరాభరణం కాడి నుంచి గొప్ప గొప్ప చలనచిత్రాలు ఎన్నో ఆడారు. కానీ అంతకన్నా ఎక్కువ చరిత్ర 86 సంవత్సరాల చరిత్ర మరి చలనచిత్ర రంగం మీద పూర్తి అవగాహన కలిగినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే నాకు తెలుసుండగా అది డాక్టర్ ధర్మారావు గారు అనేటువంటి మాత్రం ఒకే ఒక వ్యక్తి. అంటే ఆయన జీవితాన్ని ఈ కళలకు అంకితం చేసేసాడు తన జీవితాన్ని. నేను అన్నాను రాగానే చాలా మంది ఏంటంటే కుటుంబ సభ్యులు అడుగుతారు నువ్వేం సంపాదించావని. కానీ మరి ఆయన సంపాదించిన సంపాదన చూస్తే ఇవాళ అపారమైనటువంటి కళా సంపదను సంపాదించాడు ఆయన. చిన్న విషయం కాదు ఇది. జీవితంలో నరనరాలు జీర్ణించుకుంటే కానీ అంతటి కళని ఆయన నిత్యం కూడా దాని మీద తపన తాపత్రయం పడుతూ ఇవాళ దేశ విదేశాల్లో తిరుగుతూ గొప్ప గొప్ప మహానుభావులు నందమూరి తారక రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు చలనచిత్ర రంగంలో గవర్నర్లు, ముఖ్యమంత్రులు అందరి చేత సత్కారం పొందారంటే జన్మ భగవంతుడు ఇచ్చిన జన్మని డాక్టర్ ధర్మారావు గారు మీ జన్మ ధన్యమైపోయింది. భగవంతుడు ఏంటి ప్రతి మనిషికి జన్మిస్తాడు. ఆ జన్మను సార్థకం చేసుకున్న వాళ్ళు కొందరే ఉంటారు. ఆయన తను ఎంచుకున్నటువంటి రంగం కళారంగాన్ని ఎంచుకున్నాడు. ఆ రంగంలో పూర్తిగా సఫలీకృతం అయ్యారు. తప్పనిసరిగా నేను అదే అన్నాను, మీ సంతానం ఎవరు, ఎక్కడ ఉంటున్నారు, ఏంటని అడిగితే ఒకరు యుఎస్ఏలోనే ఉంటున్నారండి, పాప ఏమో ప్రొఫెసర్ గా చేస్తుందండి, అందరూ హ్యాపీగా సెటిల్ అయ్యారు. అంటే వాళ్ళ సహాయ సహకారాలు కూడా ఉండాలి నిత్యం. ఇప్పుడు ఇవాళ మన జిత్ గారు ఉన్నారు, వారి కుమారులు ఎక్కడ ఒకరు ఆస్ట్రేలియాలోను ఇంకొక ఎక్కడో ఉంటారు. అక్కడ అప్పుడప్పుడు ఫోన్ చేస్తుంటారు, చేసి వాళ్ళ నాన్నగారికి పూర్తి సహకారం అందిస్తారు. నేను అనుకుని ఉంటాను, ఇవాళ రాజమహేంద్రవరం చరిత్ర చెప్పగానే సాంస్కృతిక రాజధాని రాజమహేంద్రవరం అంటారు. ఇప్పుడు ఈ సమయంలో విమర్శించడం కరెక్ట్ కాదు, కానీ మనం దురదృష్టం ఏంటంటే రాను రాను రోజులు మారిపోయినాయి, కానీ చరిత్ర మాత్రం మన లోగోలోనే ఉంటది. రామనారాయణ గారి సాంస్కృతిక రాజధాని రాజమహేంద్రవరం, అది కాపాడటానికి నేను ఈ కళారంగానికి సేవ చేసినటువంటి కళాకేంద్రంలో ఇంచుమించు 3-4 ఆడిటోరియంలు కట్టాను. అందులో పత్రికా రంగానికి సంబంధించినటువంటి గంధం నాగసుబ్రహ్మణ్యం గారి వేదిక కానివ్వండి, అలాగే సర్వరాయ కళా వేదిక కానివ్వండి, మెయిన్ ఆడిటోరియం, ఇవన్నీ కూడా ఎందుకు చేస్తే మనం ఎవరో శాశ్వతం కాదు, మనం తరతరాలకు అందించబోయేటువంటి చరిత్ర శాశ్వతం. అటువంటి చరిత్రలో ఇవాళ రెండు విషయాలు ఏంటంటే గొప్పది, శరీరం సహకరించకపోయినా, ఆరోగ్యం సహకరించకపోయినా లోపల ఉన్నటువంటి తపన. ఇవాళ జిత్మోహన్ మిత్రా గారి కార్యక్రమం పెట్టాలి. నా నలుగురు మిత్రులు, జనాభా ఎంతమంది నన్ను క్వాలిటీ ఉన్నవారు 10 మంది చాలు, క్వాలిటీ లేని వాళ్ళు 1000 మంది ఉంటే ఎందుకు? క్వాలిటీ ఉండి సమాజంలో సమర్థవంతంగా 10 మంది కలిస్తే అదే సమాజం. ఇవాళ మనం చూస్తున్నాం, ఏ గొప్ప వ్యక్తి ఒకరితోనే ప్రారంభం అవుతుంది, వేలతోనూ లక్షలతోనూ ప్రారంభం కాదు. గొప్ప గొప్ప చరిత్ర చూడండి, ప్రపంచంలో చరిత్ర చూస్తే ఏవో ఒక నెపోలియన్ ఉన్నాడంటే ఫ్రాన్స్ దేశాన్ని నిర్మించాడు, ఒక హిట్లర్ ఉన్నాడు ప్రపంచాన్ని జయించాడు. ఏమైనా ఒక వ్యక్తితోనే ప్రారంభం అవుతుంది. అలాగే మరి ఇవాళ జిత్మోహన్ మిత్రా గారి రాజమండ్రి చరిత్ర సాంస్కృతిక వైభవాన్ని కాపాడుతూ ఆరోగ్యం సహకరించకపోయినా భగవంతుడు ఏంటంటే ఆయన ఆరోగ్యం ఏంటంటే ఈ కళామ తల్లికి సేవ చేయడమే ఆయన ఇంకా అలా నిలబెడుతుందని చెప్పి నేనైతే అనుకుంటాను. ఎప్పుడు కూడా ఆయన కళని కాసులకి ఎప్పుడు అమ్ముకోని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది శ్రీపాద వారి కుటుంబంలో జిత్మోహన్ మిత్రే. ఇవాళ మనం చూస్తున్నాం, రాగానే ఒక రసీదు బుక్ పట్టుకుని వస్తుంటారు, నాకు ఏంటి అని ఏంటి అని అడుగుతారు. ఏ రోజు ఎవరిని కూడా సమాజంలో ఒక్క రూపాయి అడిగినటువంటి దాఖలాలు లేవు. ఇవాళ తన ఇల్లునే ఈ రాజమహేంద్రవరం సంస్కృతి రాజధానిగా చేసేసాడు. చేసేసి దీనికి మళ్ళీ ఇదిగో నా జీవితం ఉన్నంతకాలం ఇక్కడ జిత్మోహన్ మిత్ర కళావేదిక మీద నిరంతరం ఈ గౌరవాన్ని కాపాడతానని చెప్పి ఆయన ఒక పక్కన పాపం శరీరం సహకరించకపోయిన మనసులో తపన తాపత్రయం, అరే గొప్ప వ్యక్తి డాక్టర్ ధర్మారావు గారికి మనం అభినందించుకోకపోతే ఎంత గొప్ప వ్యక్తి, గోదావరి జిల్లాలో పుట్టాడు. కనీసం 10 మంది మిత్రుల మధ్య కనీసం మనం చర్చించుకుంటే బాగుంటుందని చెప్పి ఒక మంచి కార్యక్రమాన్ని మీరు నిర్వహించారు. ఇవాళ భగవంతుడు హ్యాట్సప్ జిత్ మోహన్ మిత్రా గారు, మంచి మరొక మహోన్నత వ్యక్తి. నాకు తెలుసు చలనచిత్ర రంగంలో ఎంత సుదీర్ఘ అనుభవం. ఇంచేతంటే మాకే ఒక 6 శతాబ్దాల నుంచి మాకు 6 దశాబ్దాల నుంచి మాకు చలనచిత్ర రంగంతో అనుభవం ఉంది. అలాంటిది 8 దశాబ్దాలు 9 దశాబ్దాలుగా మరి ఆయన ఇంత లాంగ్ టర్మ్ లో ఆయన చేసినటువంటి సేవలు తప్పనిసరిగా చరిత్రలో మీరు మిగిలిపోతారు సార్. మిగిలిపోవడం ఏంటి, గొప్ప గొప్ప వాళ్ళు అందరి చేత జాతీయ అంతర్జాతీయ సన్మానాలే పొందారు. ఇంకంతకన్నా మీ జన్మ ధన్యమైంది. భగవంతుడు మీకు, నేను ఆ భగవంతుని కోరుకునేది ఏంటంటే ఆయన ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటాను. మనిషికి గొప్ప సంపద ఏంటంటే ఆరోగ్యం. ఆరోగ్యం ఉంటేనే కరసాస వరకు నడుస్తారు. ఆరోగ్యం లేకపోతే శరీరం సహకరించకపోతే. కానీ మీకు భగవంతుడు మంచి ఆరోగ్యం ఇచ్చాడు. తర్వాత 8 పదుల్లోకి వచ్చారు ఆయన. చిన్న విషయంగా చూస్తే 60, 65 అనుకుంటాం, కానీ ఆయన 8 పదులు అంటే 80 సంవత్సరంలోకి వచ్చి కూడా అంత తృప్తిగా ఉన్నాడంటే తన జీవితాన్ని తృప్తిగా ఆయన గడపడం, కుటుంబ సభ్యులు అందరూ సహకారం ఇవ్వడం, తప్పనిసరిగా మీ యొక్క జీవితంలో మీరు ఇచ్చినటువంటి చరిత్ర, మీరు బయోడేటాలు ఏదైతే ఇచ్చారో సమాజానికి, అది రాబోయే తరాలకి శాశ్వతంగా ఇదొక ల్యాండ్ మార్క్ గా ఉండిపోతుందని చెప్పి తెలియజేసుకుంటూ ఆ భగవంతుడు మీకు ఆయురారోగ్యాలను ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.
ఏంటో నాకు ఇటువంటి మీటింగ్లు వచ్చినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఈరోజు మీటింగ్కి రాకపోతే వారిని కలిసే అదృష్టం మనకు కలగదు. ఆయన పాంప్లెట్ చదువుతుంటే చదవడానికే మనకి టైం సరిపోలేదు. అన్ని కార్యక్రమాలు చేయడానికి ఆయనకి ఎలా సమయం దొరికిందో అర్థం కావట్లేదు. అలాగే ఇంకొక ఉదాహరణ అంటే, నిన్న మా ఇంటికి ఒక ఆయన వచ్చారు. రాగానే వచ్చి, ఏమండి నాకు తిరుపతి తోమాల సేవ దర్శనం కావాలండి, 2 టికెట్లు ఇప్పించండి, ఆదిరెడ్డి వాసు గారు కానీ బుచ్చయ్య చౌదరి గారిని అడిగి ఇప్పించను అన్నాడు. అసలు VIP break శుభదం ఇవ్వడమే గొప్పరా బాబు, నువ్వు ఏకంగా తోమాల సేవ అడుగుతున్నావు, అదేం అయ్యే పని కాదు, ఏదో చూద్దాం మనం మ్యాక్సిమం చేస్తాం, ఆయన వెంకటేశ్వర అనుగ్రహం ఉండాలి అన్నాను. అదేంటండి మాకు రౌతు గారు ఇచ్చారన్నారండి ఆయన. చూసారా, అవకాశాన్ని ఆయన సద్వినియోగం చేసుకున్నారండి. ఇవాళ ఇక్కడ చాలా మంది ఆయన దగ్గర లెటర్లు తీసుకున్న వాళ్ళే, నాతో సహా అందరూ కూడా తిరుపతి దగ్గర వెళ్ళి ఆయన ఇంటి దగ్గరికి వెళ్తే లెటర్లు ఇచ్చినారు, అందరికీ దర్శనాలు చేయించారు, భగవంతుడానికి అవకాశం ఇచ్చాడు, ఆయన సద్వినియోగం చేసుకున్నారు. అలాగే జిత్మోహన్ మిత్ర గారు పిలిస్తే మనం దాన్ని సద్వినియోగం చేసుకోకపోతే ధర్మారావు గారు లాంటి మహోన్నత వ్యక్తిని కలిసే అవకాశం మనకి రాదు. కాబట్టి మిత్ర గారు ఇటువంటి మంచి ప్రోగ్రాం చేసి మనందరికీ కూడా మంచి అవకాశాలు ఇచ్చి ఆ అవకాశాలని మనం సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మిత్ర గారికి, ధర్మారావు గారికి, మా రౌతు గారికి కూడా హృదయం వచ్చి చక్కటి పాటలు కూడా వింటుంటూ వచ్చినప్పుడు కూడా చాలా హాయిగా ఉంటుంది పాటలు వింటున్నప్పుడు. ఇంతటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మిత్ర గారికి వారి బృందానికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను. Thank you.
నా సహచర మిత్రులందరికీ కూడా, అలాగే ముందున్న పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు.
కె ధర్మారావు గారు సాంస్కృతిక రత్న వారు బిరుదు కూడా పొంది ఉన్నారు. వారి గురించి మా మిత్ర గారు బాగా చెప్తారు. మా మిత్ర గారు ఏంటంటే మంచి మంచి వ్యక్తుల్ని ఎంచుకొని వారికి సత్కారం చేయడం వారికి అలవాటు. అలాగే చాలా మందికి సినీ ప్రముఖులు కానీ గాయకులు కానీ అందరినీ రాజమండ్రి తీసుకొచ్చి వారందరికీ కూడా సత్కారం చేశారు. ఆ సందర్భాన్ని పురస్కరించుకుని మా వాళ్ళందరూ కూడా డిస్కస్ చేసి కె ధర్మారావు గారికి సత్కారం చేయాలని కోరుకున్నారు. దానికి ముఖ్య అతిథి కింద రౌతు సూర్యప్రకాశరావు గారిని, నిమ్మలపూడి గోవింద్ గారిని కోరదాము అనుకుని వారి కోరిక మన్నించి వచ్చినందుకు వారి ఉభయలు కూడా మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you very much.
చేయటమే మా పని ఇంత ఎంతకాలం నుంచి అయినా. ధర్మారావు గారు ఇలాగా వచ్చే చేద్దాం, మనం ఆయనకి కొంచెం సన్మానం చేద్దాం అని అంటే దానికి ఓకే అనుకున్నాం. ఆయన అదృష్టంగా ఆయన టైం ఇచ్చారు మనకి. ఆ టైం ప్రకారంగా ఆయన ఏమన్నారంటే, వద్దు ప్రెస్గా నలుగురిని పిలిచి మనం కూర్చొని మాట్లాడుకుందామని చెప్పారు. ఆయన మెసేజ్ కూడా అలా పెట్టారు. కానీ ఏంటంటే మనం నలుగురమే కూర్చున్నాం, అది లేకపోతే పెద్దదేదో ఎక్కడ పెట్టాలని అనుకున్నారు ముందు. కాదు, ఇక్కడే తీసుకుని మనం ఆయనకి ఏంటంటే ఎన్నెన్నో చేశారు, ఎన్ని దేశ దేశాలు తిరిగారు కాబట్టి ఆయనకి మనం నలుగురితో సరదాగా మాట్లాడదామన్న ఉద్దేశంతో ఆయన అది ఆయన అభిప్రాయం తీర్చుకున్నాం. తర్వాత మాకు రౌతు సూర్యప్రకాశరావు గారు పేరు ఆయనే చెప్పారు. ఆయనతో రౌతు సూర్యప్రకాశరావు గారితో ఆయనకు బాగా పరిచయం ఉంది. మనం పిలిచిన వెంటనే ఆయన మనకి ఏ కార్యక్రమం వచ్చినా రౌతు సూర్యప్రకాశరావు గారు లేకుండా చెయ్యం. ఆయన దయతో వచ్చారు, చాలా సంతోషం. అలాగే గోవింద్ గారు కూడా రావటం, మన వాళ్ళు అందరూ రావటంతో దీనికి మనం సరదాగా ఒక గంట 2 గంటలు ఈ ప్రోగ్రాం చేసుకుని ఇచ్చేద్దామన్న ఉద్దేశంతో ఆయన వస్తుంటే మాత్రం మాకు చాలా సంతోషం. ధర్మారావు గారు రావటం, ఆయన మీకు చాలా కృతజ్ఞతలు చెప్తున్నాం మీకు. ఎందుకంటే మీరు రావటం అంటే మాకు చాలా ఎక్కడెక్కడో మీకు అసలు టైం ఉండదు, అయినా వచ్చారు. అక్కడ కూడా 18వ తారీఖున మా అన్నకి హైదరాబాద్లో మీట్ సన్మానం ఉంది. ఆ సన్మానానికి మాత్రం ఆయన వస్తారు. మీరు అందరూ ఉండి చేయాలి. అది కూడా చేస్తే బాగుంటుందని ఉంది. ఇప్పుడు ఎవరు మాట్లాడు? ఆయన?
కార్యక్రమం చేశారు అంటే ఓన్లీ మన కమిటీయే అన్నాను. మీరు 10 మంది కమిటీ పెట్టండి, కమిటీకి టీ ఇస్తున్నారు కాబట్టి టిఫిన్ నేను ఇస్తాను, సరదాగా పెట్టండి, అట్లా చాలు అనుకుంటే లేదని సూర్యప్రకాష్ రావు గారు అంటే మరి ఆయన ఇక్కడే కాదు, నేను పేరు తగ్గట్టు మనిషి అయినా ఎమ్మెల్యే గారు కాకుండా అది ఇప్పుడు హోదాను వెనక పెట్టుకుని నువ్వు ఎంత పని చేస్తున్నావు, ఎక్కడ చేస్తున్నావు, అది అపార్ట్మెంట్లో చేస్తున్నావు లేదా చిన్న హాల్ చేస్తున్నావు అనేది కాదండి. ఇలాంటి వారు ఉంటే మనం టైం ఎట్లాగైపోయింది, మిగిలిన వాళ్ళకి కూడా కొంచెం స్ఫూర్తివంతంగా ఉంటారు. మరి అందుకు వారికి నమస్కారాలు. అలాగే ఇది సరదాగా అన్నమాట ఉండి మాట్లాడవలసింది. మరి ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు కాదు, మనం కూర్చుని 10 మంది మాట్లాడే విధంగా నేను ఎక్కువ మాట్లాడేసాను. ఎందుకంటే సాధారణంగా చాలా రిజర్వ్డ్ నేను, అందరూ ఏంటి ఇట్లా మాట్లాడతారు మీరు అన్నట్టుగా ఉంటుంది అనమాట. సో ఈ అవకాశంలో సరదాగా నా మనసులో మాట చెప్పడానికి అవకాశం ఇచ్చిన జిత్ గారికి thank you very much. Thank you.